సరస్వతి దేవిని అందరం కూడా చిత్రపటాల్లో, ప్రతిమల్లో చూస్తూనే ఉంటాం. బ్రహ్మపత్ని అయిన ఈమె తెల్లని వస్త్రాలు ధరించి శ్వేతపద్మంలో కూర్చొని మాణిక్య వీణను మీటుతూ ఉంటుంది. ఈమెకు శరదృతువు అంటే చాలా ఇష్టం. మూలా నక్షత్రం సరస్వతి నక్షత్రంగా కూడా భావిస్తాము. ముత్యాల సారాలు ధరించి ఈమెకు హంసవాహనం నెమలిపించం అంటే భలే ఇష్టం అంట. అందరు దేవతలు కమల పుష్పంలో కూర్చున్నట్లుగా చిత్రాల్లో చూస్తూ ఉంటాం. మరి దానికి అర్థం ఏంటి అంటే, కమల పుష్పం నిలువు లోతులో, నీటిలో, బురదలో పుడుతుంది కదా. నీటిలో ఉన్న కమల పుష్పానికి నీరు అంటుకోవు, నీటికి నానదు. చీకటి అంటే ఇష్టం ఉండదు, వెలుగు ఉంటేనే వికసిస్తుంది. అందుకే దీనిని జ్ఞాన పుష్పంగా కూడా భావిస్తాం. మరీ సరస్వతీదేవి ఎక్కువగా మరి రాతి మీదే కూర్చున్నట్టే ఉంటుంది కదా, మరి దానికి సంకేతం ఏంటి? సరస్వతీదేవి సర్వ విద్యలకు అధిదేవత. శక్తి సంపదలు స్థిరత్వం కావు, ఏదో ఒక నాటికి హరించుకుపోతాయి. కానీ విద్య బండరాయిలా సుస్థిరమైనది అనే విషయాన్ని తెలియచెప్పటానికి సరస్వతీదేవి రాతి మీద కూర్చొని ఉంటుంది. మరి ఆమె హంసని వాహనంగా ఎందుకు ఎంచుకుంది? హంస అనేది జ్ఞానపక్షి. పాలలో నీటిని పోసి వేరు చేయటం సాధ్యమా? సాధ్యం కాదు కదా. కానీ హంస ముందు పాలలో నీటిని పోసి ఉంచితే హంస పాలను మాత్రమే తాగుతుందట. అంటే విద్య వల్ల వివేకం, విజ్ఞానం లభిస్తాయని తెలుసుకోవటానికి ఆమె హంసవాహిని అయ్యింది. మరి నెమలి అంటే ఎందుకు ఇష్టము? నెమలి ఎందుకుంటుంది అంటే, సమస్త ప్రాణులు ఆడామగా కలిసి సంభోగం చేస్తాయి కదా. కానీ నెమలికి సంభోగం ఉండదు. నెమలి పవిత్ర పక్షి అన్నమాట. మగ నెమలి కంటి నీటిని త్రాగి గుడ్డు పెడుతుంది. రతిక్రియ జరపని పక్షి ఏదైనా ఉంది అంటే అది నెమలి మాత్రమేనండి. విద్య పవిత్రమైనది. విద్య నేర్చుకునేటప్పుడు పవిత్రంగా ఉండాలని తెలియచెప్పటానికి నెమలిని సరస్వతీదేవి వద్ద చిత్రిస్తారు మన వాళ్ళు. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికి అనే ఒక పద్యం ఉందండి. ఆ పద్యానికి భావం ఏంటో చెప్తాను. రహస్యంగా దాచుకున్న ధనం విద్య, మానవులకు అందం విద్య, అది కీర్తిని సుఖాన్ని ఇస్తుంది. విద్యయే గురువు, విదేశాల్లో బంధువు, దైవం. ఈ భూమి మీద విద్యకు సాటైన ధనం లేదు. పాలకులచే పూజించబడేది కూడా విద్యే. చాలా బాగా రాశారు ఎవరైతే మటుకు. అర్థమైంది కదా. చాలా మందికి వచ్చే డౌటేనండి ఇది. రాతి మీద ఎందుకు కొంచెం ఉంటుంది, నెమలి ఎందుకు ఉంటుంది, హంస ఎందుకు ఉంటుందని. ఇప్పుడు ఈ డౌట్లన్నీ క్లియర్ అయినాయి అనుకుంటున్నాను నేను.